ఇంగ్లాండ్తో నాలుగో టెస్టులో టీమిండియా ఓటమి నుంచి గట్టెక్కింది. రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఇద్దరూ కూడా అజేయ శతకాలతో అదరగొట్టారు. ఓటమి తప్పదనుకున్న మ్యాచ్ను టీమిండియా డ్రా చేసుకుంది. అయితే ఈ ఇద్దరు కూడా ఐదో వికెట్కు అజేయంగా రెండు వందల మూడు పరుగులు సాధించారు. దాంతో నూట డెబ్బై నాలుగు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన టీమిండియా మ్యాచ్ ముగిసే సమయానికి ఇన్నింగ్స్లో రెండో ఇన్నింగ్స్లో నూట నలభై ఐదు ఓవర్లు నూట నలభై ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నాలుగు వందల ముప్పై పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా కెప్టెన్ ఇన్నింగ్స్తో అంటే సెంచరీతో చాలా బాగా రాణించాడు. రెండు వందల ముప్పై ఎనిమిది పరుగు బంతుల్లో పన్నెండు ఫోర్లతో అదరగొట్టాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ వోక్స్ రెండు వికెట్లు తీగా, ఇక జోఫ్రా ఆర్చర్, బెన్ స్టోక్స్ చెరొక వికెట్ తీశారు. ఈ మ్యాచ్ డ్రా అయినా సరే ఈ సిరీస్ ఇంగ్లాండ్ ఈ సిరీస్లో ఇంగ్లాండ్ రెండు ఒకటితో ఆధిక్యంలో ఉంది. ఆఖరి టెస్ట్ ఓవెల్ వేదికగా బుధవారం ప్రారంభం కానుంది. ఆ మ్యాచ్లో భారత జట్టు గెలిస్తే ఈ సిరీస్ అనేది సమమైపోతుంది, అంటే ఎవరు గెలిచినట్టు కాదు. ఇక మ్యాచ్ పరంగానే వీళ్ళకి పాయింట్స్ వస్తాయి డబ్ల్యూటీసీ ఫైనల్ డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో. చివరి రోజు ఆట ఆరంభంలోనే టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. ఓవర్ నైట్ బ్యాటర్ అయిన కేఎల్ రాహుల్ తొంభై పరుగులు చేసి ఎనిమిది ఫోర్లతో ఇక సెంచరీ కొడతాడు సాధిస్తాడు అనుకునేలో పాపం అవుట్ అయిపోయాడు. రాత్రి స్కోరుకు మూడు పరుగులు మాత్రమే జోడించి వెనుతిరిగాడు. పెన్ స్టోక్స్ స్టన్నింగ్ డెలివరీకే ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. త్రుటిలో సెంచరీని సేజార్చుకున్నాడు. క్రీజ్లోకి వాషింగ్టన్ సుందర్ రాగా శుభ్మన్ గిల్ ఆచితూచి ఆడి రెండు వందల ఇరవై ఎనిమిది బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సరిగ్గా లంచ్ సెషన్కు ముందే శుభ్మన్ గిల్ను జోఫ్రా ఆర్చర్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. అనంతరం క్రీజ్లోకి జడేజా రాగా అతను ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ను జోరూట్ నేలపాలు చేశాడు. దాంతో భారత్ రెండు వందల ఇరవై మూడు పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్ వెళ్ళింది. ఇక తొలి సెషన్లోనే రెండు వికెట్లు కోల్పోవడంతో ఇక టీమిండియాకు ఓటమి తప్పదు అని అందరూ అనుకున్నారు. కానీ లాస్ట్ మ్యాచ్లో ఎలా అయితే ఒంటరి పోరాటం చేశాడో జడేజా, ఇప్పుడు కూడా తన పోరాటాన్ని ఎక్కడా ఆపలేదు. కానీ ఈ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్ తనకు జతగా చాలా అద్భుతంగా రాణించాడు. డ్రా చేయాలన్న లక్ష్యంతో క్రీజ్లోకి పాతుకుపోయారు. జిడ్డు బ్యాటింగ్తో ఇంగ్లాండ్ బౌలర్ల సహనాన్ని పరీక్షించారు. వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించారు. ఈ క్రమంలో సుందర్ నూట పదిహేడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా జడేజా ఎనభై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. దాంతో టీమిండియా మూడు వందల ఇరవై రెండు స్కోర్తో రెండో సెషన్ ముగించింది. ఇక ఆఖరి సెషన్లో మరింత స్వేచ్ఛగా ఆడిన ఈ జోడీ సెంచరీల లక్ష్యంగా ముందుకు సాగారు. అయితే జిడ్డు బ్యాటింగ్తో సహనం కోల్పోయిన ఇంగ్లాండ్ ఆటగాళ్లు డ్రాకు ఒప్పుకోవాలని పదే పదే రిక్వెస్ట్ చేశారు. కానీ భారత ఆటగాళ్లు అంగీకరించలేదు. బెన్ స్టోక్స్ అయితే తన బలుపు మాటలతో భారత ఆటగాళ్లను రెచ్చగొట్టాడు. ఇక హ్యారీ బ్రూక్, బెన్ డకెట్ బౌలింగ్లో సెంచరీలు చేస్తారా అంటూ ఎగతాళి చేశాడు. ఈ మాటలు ఏమాత్రం పట్టించుకోని జడేజా డ్రా విషయం తనకు తెలియదని కెప్టెన్ అడగాలని కోరాడు. హ్యారీ బ్రూక్ బౌలింగ్లో సిక్స్ బాదిన జడేజా సెంచరీ పూర్తి చేసుకోగా ఆ మరుసటి ఓవర్లో సుందర్ బౌండరీ క్విక్ డబుల్ సహాయంతో టెస్టుల్లో తన తొలి శతకాన్ని అందుకున్నాడు. ఇక ఆ వెంటనే భారత్ డ్రాకు అంగీకరించడంతో నిర్ణీత సమయం కంటే ముందే మ్యాచ్ ముగిసిపోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంగ్లాండ్ ఆటగాళ్లు చాలా శృతి మించి మాట్లాడినప్పటికీ కూడా జడేజా చాలా సహనంతో ఆ, సుందర్ తనకు జతకట్టడంతో ఈ మ్యాచ్ని డ్రాగా ముగించుకుని ఓటమి నుంచి గట్టెక్కారు.